నమస్తే, నేను మీ కొంకేని వేణుగోపాల్. పవర్ స్టార్ అంటే అందరూ పవర్ కోసం ఆలోచించే స్టార్ అని అనుకుంటారు. కానీ పవర్ కోసం ఆలోచించే వ్యక్తిగా కాకుండా ప్రశ్నించే తత్వంతో ముందుకు సాగే స్టార్ పవన్ కళ్యాణ్. దేశవ్యాప్తంగా లక్షలాది మంది అభిమానులను సొంతం చేసుకొని తనకున్నటువంటి లక్ష్యాల కోసం ముందుకు సాగుతూ ఉన్నటువంటి మనిషి. సినీ నటుడిగానే కాకుండా సామాజిక బాధ్యత ఉన్న పౌరుడిగా, రాజకీయ పార్టీ నేతగా అందరికీ సుపరిచితుడు. రాజకీయాల్లో గెలుపోటములతో ప్రమేయం లేకుండా జనం మధ్య నిరంతరం తిరుగుతూ వారి సమస్యలను తెలుసుకుంటూ వారి కోసం తప్పించి జపించి పనిచేసేటటువంటి నాయకుడు కూడా. రాజకీయాల్లో ఉన్నవారికి రాజ్యాధికారం లక్ష్యం అవుతుంది. కానీ పవన్ కళ్యాణ్లో ఆ లక్ష్యం ఏమీ కనిపించట్లేదు. ఒకవేళ అదే ఉండి ఉంటే 2014లో ఆయన రాజకీయాల పేరుతో బయటికి రావడం, ఇంకప్పటికీ రాజకీయ పార్టీ ఏర్పాటు కానప్పటికీ బీజేపీ టీడీపీతో కలిసి ఎన్నికలకు వెళ్ళారు. కానీ ఆ ఎన్నికల్లో ఆయన ఎంపీగానో ఎమ్మెల్యేగానో పోటీ చేసి కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే అందులో కేంద్ర మంత్రిగా ఉండాలనో, లేదు రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వస్తే రాష్ట్ర మంత్రిగా ఉండాలనో ఏదో ఒక లక్ష్యం కాకుండా ఒక రెండు రాజకీయ పార్టీలు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలోకి రావాలనే లక్ష్యంతో మద్దతు ఇవ్వడం, పనిచేయడం జరిగింది. అయితే ఆ లక్ష్యాలకు భిన్నంగా వారు ఉన్నారా, లేకపోతే వీరికి వారికి దూరం ఏదైనా వచ్చిందా అనేవి పక్కన పెడితే మొత్తానికి ఒకరికొకరు దూరమైన క్రమంలో 2019 ఎన్నికల నాటికి బీజేపీ, టీడీపీ, జనసేన మూడు ఎవరికి వారు వేరు వేరు అయిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పవన్ కళ్యాణ్కు లక్షలాది మంది అభిమానులు ఉన్న అతని రాజకీయ పార్టీకి సంస్థాగత నిర్మాణం లేదు, గ్రామ స్థాయి నుంచి కమిటీలు లేవు.
ఈ క్రమంలో 2019 ఎన్నికల్లో బీఎస్పీ కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి పోటీ చేసినప్పటికీ ఆయన విజయానికి చేరుకోలేకపోయారు. 2019లో పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాకపోయినా, ప్రధాన ప్రతిపక్షం కాకపోయినా, కనీసం చట్టసభలో ఒకరికి మించి సభ్యులు లేకపోయినా, గెలిచిన ఆ ఒక్కరు ఆయనతో లేకపోయినా, ఒంటరి అయినా రాజకీయాలను విడవకుండా పలు ఉద్యమాల్లో పాల్గొంటూ మళ్ళీ బీజేపీకి దగ్గర కావడం, బీజేపీతో కలిసి ప్రయాణం చేస్తూ చేస్తూ టీడీపీతో కూడా అంతే చెలిమిని మెయింటైన్ చేస్తూ ఇటు బీజేపీతో అటు టీడీపీతో సయోధ్యగా ఉంటూ ఇప్పుడున్నటువంటి ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిగా ఏర్పడడానికి ప్రధానమైనటువంటి కారణం పవన్ కళ్యాణ్. ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ లేకపోతే అసలు టీడీపీ అనేది ఇంత ఉత్సాహంతో పనిచేసేటటువంటి పరిస్థితి ఉండబోదు. 2019 ఎన్నికల్లో కేవలం 23 సీట్లకే పరిమితమైన టీడీపీ, ఆ తర్వాత ఆ పార్టీలో ఉన్నవారు కొద్దిమంది జారిపోయినటువంటి పరిస్థితుల్లో 2021 స్థానిక సంస్థల ఎన్నికల్లో 81 నుంచి 83% స్థానిక సంస్థల్లో వైసీపీ ప్రభంజనం సృష్టించినటువంటి పరిస్థితుల్లో నిరుత్సాహంతో ఉన్నటువంటి పార్టీ కేడర్ను టీడీపీ కూడా ఉత్తేజపరచలేకపోయింది. కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ నేతలు బలంగా ఉండడంతో ఆయా నియోజకవర్గాల్లో ఎన్నికల్ని ఎలాగైనా ఎదుర్కోగలమనే పరిస్థితి ఉన్నప్పటికీ ఎక్కువ నియోజకవర్గాల్లో టీడీపీకి జనసేన సహాయం అనేది చాలా వరకు ఉపయోగపడింది. సంస్థాగత నిర్మాణం టీడీపీకి ఉంది. అయితే అంత పాజిటివ్ ఓటు యంగర్ జనరేషన్ నుంచి కానీ మిగిలిన వర్గాల నుంచి కానీ లేనటువంటి క్రమంలో జనసేన తోడు చాలా వరకు ఉపకరించింది. ఈ ఎన్నికల్లో చెప్పుకోవాల్సి వస్తే పవన్ కళ్యాణ్ ఒక నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేసినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ ఉత్సాహవంతంగా పనిచేయగలిగారు. సైకిల్కు ఆయనే గాలి కొట్టి ముందుకు నడిపించగలిగారని మనం చెప్పుకోవాలి. ఈ ఎన్నికల్లో జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఉన్నప్పటికీ కానీ తెలుగుదేశం పార్టీకి వెన్నింటి నిలిచి నడిపించారు. రాజకీయాల్లో కూటమి, మూడు పార్టీల కూటమి ఈ ఎన్నికల్లో విజయం సాధించవచ్చు, సాధించలేకపోవచ్చు, అది తర్వాత విషయం. కానీ లక్ష్యానికి చేరుకోవడానికి మూడు పార్టీల కలయిక అనేది ఒక గాలిని సృష్టించగలగడంలో పవన్ కళ్యాణ్ కీలకమైన పాత్ర పోషించారు. సైకిల్కి కూడా తగ్గిన గాలిని కాస్త పెంచగలిగారు. అయితే ఈ గాలి ఎంతవరకు తెలుగుదేశం పార్టీని, బీజేపీని, జనసేనను గెలిపిస్తుందో, ఆయన పార్టీకి ఎన్ని సీట్లు తీసుకొస్తుందో ఇవన్నీ తెలియాలంటే మరి కొద్ది రోజుల వరకు మనం వేచి ఉండాల్సిందే. సహజంగా ఓటింగ్ జరిగిన తర్వాత, ప్రజా తీర్పు ఇచ్చిన తర్వాత ఎన్నికల ఫలితాల వరకు జనం వేచి ఉండక తప్పదు. ఎందుకంటే జడ్జిమెంటు రిజర్వ్లో ఉన్నట్టు లెక్క, దాని మీద ఎవరు ఏ కామెంట్ కూడా చేయడానికి వీల్లేదు. గెలుపోటముల సంగతి ఎలా ఉన్నప్పటికీ ఒక గాలి సృష్టించడంలో ప్రధానమైన పాత్ర పోషించిన వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని చెప్పుకోవాలి.